Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో పొట్టు మినపప్పుతో నేతి సున్నుండల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఈ సున్నుండలు అంటే మాకు చాలా ఇష్టం అండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నేతితో చేసుకుంటే ఈ సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. బయట షాపుల్లో కొనేవి అంత టేస్ట్గా అనిపించవండి మాకైతే. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటాను ఆ విధంగా చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. పొట్టుదైతేనే చాలా బాగుంటుంది, పొట్టు లేకుండా బాగోదండి. ఇప్పుడు ఈ మినపప్పుని ఫ్రై చేసుకుందాము. చిన్న మంట మీద నిదానంగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంట పెద్దగా పెట్టుకున్నామనుకో మాడిపోతుందండి, సున్నుండలు అంత టేస్ట్గా ఉండవు అన్నమాట. చిన్న మంట మీదే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది. మినపప్పు సగం వరకు ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు బియ్యం కూడా వేసుకుంటున్నానండి. ఈ బియ్యం వేసుకోవటం వల్ల సున్నుండలు తినేటప్పుడు పళ్ళకు అంటుకోకుండా బాగుంటుందన్నమాట. ఇవి కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని వీటిని కూడా వేసేసుకున్నాను. చిన్న మంట మీదే మంచి అరోమా వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ మాడిపోకూడదు, కొంచెం చేదుగా అనిపించిద్ది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ మినపప్పుని మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఓకే అండి, ఫైన్గా పౌడర్ లాగా పట్టుకున్నాను. డిష్లో వేసేసుకున్నాము. పిండి మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదండి, అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను అనమాట. మీరు చేసుకునేటప్పుడు మీరు ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటారో అదే కప్పుతో ఎగ్జాక్ట్గా ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం పిండిలో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కలిపేసుకున్నాం కదా, చిన్న చిన్న పలుకుల్లాగా ఉంటుందండి, బెల్లం కరగదనమాట. అందుకని ఇంకోసారి మిక్సీ పట్టుకుంటే చక్కగా ఈ పౌడర్లో కలిసిపోతుంది ఈవెన్గా. ఇదిగోండి, బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొచ్చాను. చూసారు కదా, గడ్డలు లేకుండా చక్కగా కలిసిపోయింది బెల్లం. ఓకే అండి, కొంచెం నాలుగు యాలకుల్ని పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుందామండి. ఏ స్వీట్లోకైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. మరీ ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ ఉప్పుదనంగా అనిపించిద్ది. కొంచెమే వేసుకోవాలి. ఓకే అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట నెయ్యి. ఇలాంటి స్వచ్ఛమైన నెయ్యి అయితే సున్నుండలు బాగుంటాయి అన్నమాట. సరేనా? ఇప్పుడు వేడి పెట్టుకున్నాను. ఈ నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి.
ఈ వేడి వేడి నెయ్యి వేసుకోవటం వల్ల బెల్లం అనేది కొంచెం మెల్ట్ అయినట్లుగా అయ్యి ఉండ కట్టుకోవటానికి బాగుంటుందండి. ఇలా ముద్దకు వచ్చేటట్లుగా చూసుకొని నెయ్యి వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు నెయ్యి పట్టిందండి. పొట్టు మినపప్పుతో చేసుకున్నాం కదండి, ఈ పొట్టు మినపప్పులో ఫైబర్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది కదండి, మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే స్వచ్ఛమైన నెయ్యి కూడా వేసుకున్నాం కదా, ఇది చాలా హెల్దీ లడ్డు అన్నమాట. ఈ లడ్డూలు చుట్టేసుకోవటమే. చూస్తున్నారు కదండి, ఇది ఇలా మీకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. గుమగుమలాడే నేతి సున్నుండలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. నెయ్యి స్మెల్ అయితే చాలా బాగా తెలుస్తుంది. నేను తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి పదహారు లడ్లు వరకు వచ్చినాయండి. చూసారు కదండి, నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందా? సింపుల్ ప్రాసెస్ కదండి. ఇవి మన ఆరోగ్యానికైతే చాలా మంచిది అన్నమాట, చాలా హెల్దీ కూడా. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అని మీకు మీరు చూసారు కదా, చాలా చాలా హెల్దీ అన్నమాట. స్పెసిఫిక్గా ఆడపిల్లలకైతే చాలా బలం అండి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.